మీరు అక్కడ గమనించవచ్చు. ఎందుకు, ఏం అవసరము? ఆ? నా ఎక్స్ప్రెషన్ నేను అక్కడ లిటరల్ ఇప్పుడు వాళ్ళు అక్కడ ఇద్దరు గొ- ఎవరో గొడవ పడుతున్నారు, నేను ఎందుకు ఇక్కడ అవసరం లేదు కదా గొడవ, దేనికోసం గొడవ పడుతున్నట్టు ఇప్పుడు మీరు? యా, నాకేంటంటే నేను నా అనుకున్న వాళ్ళు లైక్ నా మైండ్ సెట్కి దగ్గరలో ఉన్న వాళ్ళు, see, ఆయన ఆ, కొంచెం జెన్యున్గా ఉన్నాడు బీబీ హౌస్లో. సో నాకేమనిపించింది అంటే నా నాకు చాలా సపోర్టెడ్గా ఉండే బిగ్ బాస్ హౌస్లో. సో తను అలా ఉండకుండా జనాల దృష్టిలో తను బెస్ట్ పర్సన్గానే బయటికి వెళ్ళాలి, బెస్ట్ పర్సన్గానే రావాలి. సో తనని తన రూట్ చేంజ్ చేయాలి ఎలాగని చెప్పేసి నేను ఆ, చెప్పా. ఒక నాలుగైదు సార్లు చాలాసార్లు చెప్పా, అయినా వినలేదు తను. చాలాసార్లు చెప్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. బ్రో మీరు ఇక్కడ ఈ కెప్టెన్ అయినప్పుడు మీరు ఇది మీరు మీరు ఇది వినలేదు, ఈ మ్యాటర్ నేను చాలాసార్లు చెప్పినా అయినా కూడా మీరు పట్టించుకోలేదు, ఎందుకు అలా చేస్తున్నారు, అది కరెక్ట్ కాదని చెప్పేసి నేను నాలుగైదు సార్లు చెప్పా. సో తను దాన్ని నెగ్లెక్ట్ చేసిండు. సో దాని తర్వాత నాకు అది కరెక్ట్ అనిపించలే. సో ఈ పాయింట్ మీద నేను ఖచ్చితంగా నిన్ను నామినేట్ చేయొచ్చు, చెప్పలేమని చెప్పేసి కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో చెప్పిన తర్వాత నీ ఇష్టం బ్రో అని చెప్పిండు. సో దాని వైజ్గానే నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పి నామినేట్ చేసిన. తను దాన్ని చాలా ఆ, బాధ బాధపడ్డాడు. సో నేను కూడా దా- దాని తర్వాత చాలా బాధపడ్డా. సో లిటరల్లీ నేను తనుజక్కకి రిక్వెస్ట్ చేసా, అక్క ఇది పరిస్థితి, నేను తనని సేవ్ చేయాలనుకుంటున్నా, నేనే నామినేట్ చేసిన, కానీ నా వల్ల తను చాలా సఫర్ అవుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు, ఎందుకంటే బయట ఓటింగ్ లేదని చెప్పేసి నాతో బాధపడుతున్నాడు. సో ప్లీజ్ చూడండి అది ఇది అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తే, కట్ చేస్తే లిటరలీ నేను అనుకున్నది ఒకటి, తను సేవ్ అవుతాడు ఖచ్చితంగాని, అదే జరిగింది. సో నేను అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మాది డైలీ అక్కడ మేము పొద్దున్న లేస్తే నైట్ పడుకునేదాకా మేమందరం ఒకరు ఫేసెస్ ఒకరు చూసుకుంటా ఉంటాం. ఇప్పుడు మీరైనా కూడా ఇప్పుడు ఇంతమంది ఇక్కడ ఉన్నారు కదా, మీరందరూ ఒకటే ఇక్కడే ఒక ఓ యాభై రోజులు ఉండండి, ఓ యాభై రోజులు ఉండండి, ఒకరు ఫేసెస్ ఒకరు చూసుకుంటూ ఆ? ఉంటారా? లిటరల్ ఇప్పుడు మీరిద్దరు ఇక్కడ ఉన్నారు, మీరు ఒక యాభై రో యాభై రోజులు ఇక్కడే ఉండి మీరు ఒకరినొకరు మాట్లాడుకొని మీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు ఫస్ట్. ఏమండి?
ఇక్కడ ఉండనివ్వరంట.
<laughs>
రమణ, అయితే ఇంతకుముందు ramurathod అంటే ranubombaikiranu ramurathod అని చెప్తుండే, ఇప్పుడేమో బిగ్ బాస్ ramurathod అని చెప్తున్నారు.
ఎస్, ఓకే, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
Because ఎవరికైనా సరే బిగ్ బాస్ అవకాశం అనేది అంత ఈజీగా రాదు. బిగ్ బాస్ తర్వాత లిటరలీ నేను ప్రతి ఒక్క ఇంటికి నేను ఒక కొడుకు లెక్క, ఒక తమ్ముడు లెక్క, ఒక అన్న లెక్క అందరు నన్ను ఓన్ చేసుకున్నారు. సో ఆ దానికైతే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నా. And one of the reason నేను బిగ్ బాస్కి వెళ్ళడానికి మా బ్రదర్, మా అన్న, మా బిగ్ మా బిగ్ బ్రదర్ ఎల్లాలి రావు రావు చారి గారు, నన్ను చారి గారు అంటారు, నేను ఆయన రావు గారు అంటాను. నేను చారి గారిని, ఆయన రావు గారు. సో చారి గారు మీరు ఖచ్చితంగా బిగ్ బాస్కి వెళ్ళాలి, because big boss అవకాశం అనేది చాలా పెద్ద గిఫ్ట్ అది. సో మీరు ఖచ్చితంగా వెళ్ళాలని చెప్పేసి తను బలవంతంగా బలవంతంగా ఓకే రావు గారు ఖచ్చితంగా మీకోసం ఖచ్చితంగా వెళ్తా. అండ్ మా మమ్మీ, మా అమ్మకి లిటరలీ బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం. సీజన్ సెవెన్ చూసేది మా అమ్మ. నాకు బిగ్ బాస్ అంటే ఏంటో కూడా తెలియదు, I swear big boss అంటే ఏంటో కూడా తెలియదు. మా అమ్మ బిగ్ బాస్ పెట్టు, బిగ్ బాస్ వస్తుందిరా, బిగ్ బాస్ వస్తుంది పెట్టరా అని చెప్పి మా ఇంట్లో బిగ్ బాస్ పెట్టుకొని చూసేది సీజన్ సెవెన్. చూస్తున్నప్పుడు నేను ఏందప్పా మా అమ్మ ఇంత ఇంత ఇంట్రెస్ట్గా చూస్తుంది, అసలు ఏముంటుంది దీనిలో. అండ్ ప్రతి ఒక్కరు కంటెస్టెంట్ పేర్లు చెప్పేది నాకు. ఈరోజు ఆ అబ్బాయి అట్లా చేసిండు, ఆమె అట్లా అరిచింది, ఆమె ఇట్లా అన్నాడు, ఇది చెప్తుంటే అరే ఇంతేముంది ఇందులో అసలు అని చెప్పేసి నేను కొంచెం నేను కూడా సీజన్ చూడడం స్టార్ట్ చేసిన. ఒక ఒక రెండు మూడు నాలుగు ఐదు ఎపిసోడ్లు చూసినా. ఇంకా తర్వాత మళ్ళీ నేను నా సాంగ్స్ బిజీ షెడ్యూల్లో కంటిన్యూగా ఇంకా నేను డైలీ నా షూట్లు అదే పనిలోనే ఉన్నా. ఇంకా నాకు నిజంగా మీరు గమనించినట్లయితే బిగ్ బాస్ హౌస్ అనేది నేను బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన తర్వాత నాకు రెండు వారాల తర్వాత అర్థమైంది బిగ్ బాస్ అంటే ఏంది. అప్పటి వరకు let me complete. అప్పటి వరకు అసలు నాకు స్ట్రాటజీ ఏంటో ఏంటో కూడా తెలియదు. స్ట్రాటజీ అంటే ఏంది అది కూడా తెలియదు నాకు.
దానికి సాక్ష్యం నేనే. అంటే బిగ్ బాస్ వెళ్ళక ముందు రోజు కూడా, one day two days before కూడా దుబాయ్లో గామా అవార్డ్స్ వచ్చింటే తీసుకోవడానికి వెళ్ళిండు. ఒక్క ఎపిసోడ్ టూ ఎపిసోడ్స్ అన్నా చూడమని నేను రోజు రోజు ఫోన్లో మా కన్వర్జేషన్ రోజు మాట్లాడుకుంటున్నాం. కానీ ఒక్క ఎపిసోడ్ కూడా చూడలేదు. అసలు బిగ్ బాస్ హౌస్ కాన్సెప్ట్ కానీ బిగ్ బాస్ హౌస్ థీమ్ కానీ ఏమీ తెలియదు. అక్కడ అందరు ప్రిపేర్ అయ్యి వచ్చినారు కానీ రాము ఒక్కడే అసలు బిగ్ బాస్ అంటే ఏంటో తెలియకుండా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళింది రాము ఒక్కడే.
సో ఎందుకు అలా అనుకున్నానంటే, ఎందుకు అంటే నా ప్రయాణం అనేది జెన్యున్గా ఉండాలి, నేను ఫేక్గా ఉండొద్దు. ఇప్పుడు ఒకవేళ నేను ఏదైనా తెలుసుకొని ముందరికి వెళ్ళినా అనుకోండి, జాగ్రత్త పడుతుంటా. ఇక్కడ ఇట్లా చేయాలి, ఇక్కడ ఇట్లా మాట్లాడాలి, ఇక్కడ ఇట్లా. నేను నామినేషన్ కూడా ఎంత సిల్లీగా నామినేషన్ చేసేది, నాకు అసలు ఏం తెలియకపోయేది. నేను జెన్యున్గా ఒప్పుకుంటా లిటరలీ బ్రో. ఎందుకు అంటే నా మనకి లైక్ నాకు నిజంగా ఫేక్ ఉండడం అస్సలు ఇష్టం ఉండదు, నాకు నచ్చదు. ఫస్ట్ థింగ్ నేను ఏదున్నా జెన్యున్గానే ఉండాలి. నా మాట కూడా ప్రతిదీ నేను నేను దొర్లినా సరే, నేను మాట్లాడిన ఫే ఏదైనా మాట అయినా సరే ఫేక్గా ఉండొద్దు. ఇక్కడ ఏదనిపిస్తే అక్కడ ఇది రావాలనేదే నా కాన్సెప్ట్. నా గురువులు నాకు అది నేర్పించారు, మా అమ్మ నాన్న నాకు అది నేర్పించారు. Because మీరు మా అమ్మ నాన్న ఇంటర్వ్యూలో చూసినట్టయితే మా అమ్మ వాళ్ళు ఏం మాట్లాడినా ఊర్లో ఎప్పుడు లైక్ ఎట్లా మాట్లాడుతున్నారు మీరు ఒక మీరు ఒకవేళ చూ చూడని వాళ్ళు ఉంటే మా అమ్మ నాన్న చూడండి, అంత జెన్యున్గా ఉంటారు. సో నేను కూడా అలాగే ఉండాలనుకున్నా. Because నేను చాలా కింది స్థాయి నుంచి వచ్చినోడిని, నాకు నటించడం అసలు రాదు. నేను నాకు ఏది వచ్చినా సరే, నాలుగు ఒక నాలుగు పైసలు వచ్చినా సరే, ఏదొచ్చినా సరే నాకు ఇది జెన్యున్గా రావాలి.
మీ బెస్ట్ కంటెస్టెంట్ ఎవరండి దాంట్లో? మీ బెస్ట్
కంటెస్టెంట్ ఎవరంటే మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు బిగ్ బాస్ హౌస్?
నేనే
మీ తర్వాత అండి, మీ తర్వాత అండి, మీ తర్వాత మీ తర్వాత ఉంటారు కదండి.
నేనే నా తర్వాత అనేది ఇంక ఉండదు, నా తర్వాత అనేది ఉండదు.
అంటే మీకు ఎవరు నచ్చలేదు అందులో? నాకంటూ వీళ్ళు నా నాకు ఇక ఒక ఫ్యామిలీ లాగా ఏర్పడిపోయినారు, నా బ్రదర్ నా సిస్టర్ అన్నట్టు ఏం అనిపించలేదు ఎవరు చూస్తే?
బ్రదర్ అండ్ లైక్ ఆ బాండింగ్ ఉంది, బాండింగ్ ఉంది.
నా క్రష్ క్రష్
కంటెస్టెంట్ పక్కకు పెడితే బాండింగ్ ఉంది. బాండింగ్ వేరే, కంటెస్టెంట్స్ ఎవరు అనేది వేరే.
బాండింగ్ ఎవరండి?
బాండింగ్లో నాకు లైక్ భరణి అన్న కావచ్చు, స్టార్టింగ్ నుంచి సపోర్టింగ్, ఫుల్ సపోర్ట్. భరణి అన్న, తనూజ్ అక్క, ఇమాన్యుయల్ అన్న, లిటరలీ ప్రతి ఒక్కరు నాకు ఆ హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసేది. నేను ఏ సిల్లీగా మాట్లాడినా రీతు కావచ్చు, డెమోన్ కావచ్చు, వాళ్ళందరూ అసలు మేము నేను మేము ఇప్పుడు మిస్ అవ్వట్లేదు ఎవరిని. వీడియో కాల్స్ మాట్లాడుకుంటాం ఎప్పుడు, మా గ్రూప్ ఉంది. యా, ప్రియా కావచ్చు, శ్రీజ కావచ్చు, కళ్యాణ్ కావచ్చు.
ఎవరితో కూడా మీకు పులిహోర కలపాలి అనిపించలేదా?
ఏమండి
ఎవరితో కూడా మీకు పులిహోర కలపాలి అనిపించలేదా?
నా స్టేజ్ అది కాదు. రాము రాథోడ్ అనే వ్యక్తి చాలా మంది అనుకోవచ్చు, ఆ వీడేం పెద్ద ఇదా, వాడేం పెద్ద ఇదా, నేను పెద్ద అది కావాలి ఫ్యూచర్లో.
అన్న అయితే కళ్యాణ్ కప్ గెలిచాడు కదా, కళ్యాణ్ కప్ గెలిచాడు.
ఎస్,
అసలు కళ్యాణ్ కప్ ఎలిజిబిలిటీ ఉన్నట్టా లేనట్టా?
హండ్రెడ్ పర్సెంట్ because తన ఎఫర్ట్ కానివ్వచ్చు, స్ట్రాటజీస్ కానివ్వచ్చు, ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కటి టైంలో చేశాడు. లిటరలీ ఆ టాప్ ఫైవ్లో టాప్ ఫైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు విన్నర్సే. ఈవెన్ నేనుంటే నేను కూడా విన్నర్నే. Because అక్కడ చాలామంది కష్టపడ్డారు. ఎందుకంటే మాకు ఇంత అన్నంలో మా అందరికీ షేర్ చేసుకోవాలి, ఇంతే అన్నంలో కడుపుకు మార్చుకొని అసలు ప్రతి ఒక్కటి అక్కడ నిద్ర లేకుండా రాత్రింబవళ్ళు అసలు ఆయాసం వచ్చినా ఏదొచ్చినా ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారండి నిజంగా. భరణి అన్నకి ఇక్కడ ఇంజూర్ అయినా కూడా చాలా మందికి లిటరలీ నా అదృష్టం ఏందో కానీ బిగ్ బాస్ హౌస్లో ఇంజూర్ కాకుండా వచ్చిన నేను ఒక్కనే. ఇంజూర్ కాకుండా నా అదృష్టం అది.
శ్రీజ ఎలిమినేట్ శ్రీజ ఎలిమినేట్ అయ్యింది. ఆమె ఫెయిరా అన్ఫెయిరా? టూ టైమ్స్ వచ్చి వెళ్ళిపోయింది. అసలు ఫెయిరా అన్ఫెయిరా ఆమె?
ఫెయిర్ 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 చాలా వెళ్ళిపోవడం అంటున్నారా, తను ఉన్న జెన్యూనిటీ అంటున్నారా, లేదంటే?
ఎలా
మళ్ళీ వెళ్ళిపోవడం
తనని ఫైవ్ స్టోన్స్ వచ్చారు కదా, వాళ్ళు వచ్చి అట్లా బయటికి పంపించేయడం వల్ల తను వెళ్ళిపోయింది.
ఎస్
బట్ ఓటింగ్స్ వల్ల అయితే వెళ్ళలేదు.
ఓకే,
అది ఎలా ఫెయిర్ అంటారు?
ఓటింగ్స్ లైక్ నాకైతే అది జెన్యూ జెన్యున్లీ నాకైతే అది తెలియదు. Because ఇప్పుడు నేను బాత్రూంలో ఉన్నప్పుడు బయట వాళ్ళు ఏం చేస్తున్నారో నాకు ఎలా తెలుస్తుంది? లైక్ లిటరలీ నేను నేను అక్కడ లేనప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అనేది నాకు తెలియదు.
వచ్చాక తెలుస్తుంది కదా, బయటకు వచ్చేసారు బాత్రూమ్ లో నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది కదా.
సో because of
తెలుస్తుంది, బట్ నేను అవన్నీ డిస్కషన్ పెట్టుకోలేదు. ఎందుకంటే నాకు అక్కడికే చాలా స్ట్రెస్ పెరిగిపోతుంది మైండ్లో. నేను అవన్నీ మైండ్లో ఎవరేం చేస్తున్నారు, వాళ్ళకి ఏం జరిగింది, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇదేం చేస్తున్నారు, ఇవన్నీ నేను ఆలోచించుకుంటా కూర్చోలేదు. అండ్ నాకు అంత ఓపిక కూడా లేకుంటుండే.
Ramanaiah Don't be serious.
yeah,
అసలు మీరు బిగ్ బాస్ హౌస్ లో ఎంటర్టైన్ చేశాను అనుకుంటున్నారా, చేయలేదు అనుకుంటున్నారా?
వందకి వంద శాతం నేను చేశా.
సో మీరైతే చేశాను అనుకుంటున్నారు, మీరు వంద శాతం అన్నారు, మేము టూ హండ్రెడ్ పర్సెంట్ అన్నాం. మీకు తెలియకుండా మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు.
సూపర్ సూపర్, ఇంకా హ్యాపీయే కదా?
మీకు తెలియకుండా మీరు మమ్మల్ని ఎంటర్టైన్
సూపర్, హ్యాపీయే కదా? హ్యాపీ.
వందకి వంద శాతం చేశా నేను. ఎర్లీ మార్నింగ్ నాది నా వేకప్ ఎలా ఉంటుందంటే, సాంగ్ బీజిఎం వినిపించిందంటే.
సో అక్కడే అక్కడే ఎంటర్టైన్ చేశారు.